మీ లైఫ్లో ఇలా ఆలోచించడం మొదలు పెట్టండి, మీ మైండ్ సెట్ చేంజ్ అవుతుంది. మీ లైఫ్లో పదివేలు, యాభై వేలు, లక్ష రూపాయల ప్రాఫిట్ కోరుకున్న ప్రతి ఒక్కరూ లేట్ అవ్వక ముందే తెలుసుకోండి. ఈ ఫైవ్ యాటిట్యూడ్స్ మిమ్మల్ని నైన్టీ పర్సెంట్ పీపుల్ నుండి వేరు చేసి లైఫ్లో ముందుండేలా చేస్తుంది. One, believe that you can improve. మీరు ఏ పని మీద ఎఫర్ట్ పెడితే బెటర్ అవ్వగలరనే మైండ్ సెట్ ని అడాప్ట్ చేసుకోండి. అండ్ ఈ మైండ్ సెట్ తో ఛాలెంజెస్ ని లైఫ్ లో ఎదగడానికి ఒక అవకాశంలో చూస్తారు. టూ, ఎప్పుడు క్యూరియస్ గా ఉంటూ అన్ని విషయాల్ని తెలుసుకోవడానికి ట్రై చేయండి. మీరు కంటిన్యూస్ గా కొత్త విషయాలు నేర్చుకోవడం వల్ల లైఫ్ లో షార్ప్ గా ఉంటారు అండ్ మీ లైఫ్ లో ఎంతో అచీవ్ చేస్తారు. Three, bounce back. మీరు ఏ ఫెయిల్యూర్ నుంచైనా రికవర్ అవ్వగలరు. ప్రతి విషయంలో గివ్ అప్ ఇవ్వకుండా ఆ ఆబ్స్టికల్స్ ని ఎదుర్కోవడానికి ఏదో ఒక దారిని కనిపెట్టండి అండ్ ఎప్పుడు ముందుకు వెళ్తూనే ఉండండి. Four, be proactive. ఏదో జరుగుతుందని భయపడే బదులు ఆ థింగ్స్ ని బెటర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ అలా ట్రై చేయడం కాదు, ఏదో ఒక యాక్షన్ తీసుకోండి అండ్ వాటి గురించి ప్లాన్ చేసుకోండి అండ్ ప్రాబ్లమ్స్ పెద్దవి కాకముందే సాల్వ్ చేసుకోండి. Five, be grateful. మీ లైఫ్ ని మంచి విషయాల మీద ఫోకస్ చేయండి. మీ దగ్గర లేని వాటి గురించి ఫోకస్ చేయడం కంటే ఉన్న వాటి గురించి ఫోకస్ చేస్తే మీ లైఫ్ లో హ్యాపీ అండ్ సాటిస్ఫై గా ఉంటారు. ఇలా చేయండి, మీ మైండ్ సెట్ ఇంకా బెటర్ అవుతుంది. ఇప్పుడు ఆలోచించకంటే ఇంకా బెటర్ గా ఆలోచించొచ్చు. అండ్ రిమెంబర్, ఇవి చేయాలి అంటే టైం మేనేజ్మెంట్ అనేది చాలా అవసరం. సో మీరు మీ టైం ని సీరియస్ గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే టైం ని సీరియస్ గా తీసుకోకపోతే అది మిమ్మల్ని లైట్ తీసుకుంటుంది. సో టైం ని మీరు ఇగ్నోర్ చేయడం కాదు, అది మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం మొదలు పెడుతుంది. Remember this, time didn't have time to stop for us. It can move automatically when the time is passed. Time కి మన కోసం ఆగేంత టైం లేదు, అది కాలంతో పాటు పరిగెడుతూనే ఉంటుంది. సో మీ టైం మీ చేతుల నుండి జారిపోక ముందే ఏదైనా సాధించడానికి గట్టిగా ట్రై చేయండి. అలా ట్రై చేసినప్పుడే మీరు మీ లైఫ్ లో సక్సెస్ అవ్వగలరు. ఇలా ఎందుకు చెప్తున్నా అంటే ఈ ప్రపంచంలో ఎంతో మంది ఎన్నో చేయాలి అనుకుని సాధించలేక మిగిలిపోతున్నారు. సో మీరు కూడా అలా మిగిలిపోవద్దు అంటే ఇది రియలైజ్ అవ్వండి. సపోజ్ మీరు ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్రతుకుతారు అనుకోండి, అప్పుడు ఒక ఫిఫ్టీ సమ్మర్స్ మాత్రమే ఎక్స్పీరియన్స్ చేయడానికి మిగిలి ఉన్నాయి. అయినా ఫిఫ్టీ ఇయర్స్ కూడా ఎక్కువ టైం అనిపిస్తుంది. కానీ ఇలా ఆలోచించండి, మన లైఫ్ లో ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నాయి, తర్వాత ఎక్స్పీరియన్స్ చేద్దామన్నా ఏముండదు. It's an eye opening way to relation between time and earth. ఇలా గంటలు గంటలు సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తూ గేమ్స్ ఆడుతూ టైం వేస్ట్ చేస్తే టైం మన కోసం ఎప్పటికాగదు. రియలైజ్ అయ్యే లోపే క్లాస్ వన్ నుంచి టెన్త్ కి వస్తారు, టెన్త్ నుంచి ఇంటర్, కాలేజ్ అయిపోయి జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వెనక్కి తిరిగి చూస్తే ఎంత ఫాస్ట్ గా అయిపోయింది అనిపిస్తుంది. ట్రస్ట్ మీ, మీకు ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ఉండొచ్చు, మీకు ఎంత ఫాస్ట్ గా ఫిఫ్టీ వస్తాయో మీకే తెలియదు. ఈ విషయం మీరు ట్వంటీ ఫైవ్ కి రియలైజ్ అవ్వకపోతే చూస్తూ చూస్తూనే థర్టీ ఫైవ్ కు చేరుకుంటారు అండ్ మీ సమ్మర్స్ తగ్గిపోతూనే ఉంటాయి. అండ్ మీకున్న టైం తక్కువ అని అర్థం చేసుకోండి. అండ్ మీ బెస్ట్ పర్సన్ తోని టైం స్పెండ్ చేయండి. బలవంతంతో కాదు, డెడికేషన్ తో ఆనందంగా వర్క్ చేయండి. మీకు నచ్చిన పని ఏదని వెతకడానికి ప్లీజ్ టైం ఇవ్వండి. లేదంటే మీకు ఇష్టం లేకుండానే మీ లైఫ్ మొత్తం గడిచిపోతుంది. ఒకవేళ మీ సాలరీ ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతుంది అంటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు సేవ్ చేసే ప్రతి రూపాయి మీరు మీ ఫ్యూచర్ లో చేసే ప్రతి పనికి ఫ్రీడమ్ ఇస్తుంది. మీరు అలాంటి ఫ్రీడమ్ ని పొందడానికి ఇప్పుడు నేను చెప్పిన పని చేయండి. ఇలా చేస్తే I promise you, మీరు మీకు నచ్చిన పొజిషన్ కి చేరుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. మీలో ఎవరైనా సరే ఇలా అనుకుంటూ ఉండొచ్చు, ఏదైనా సరే దానికి రాసి పెట్టుంటే అదే వస్తుంది, నేనేం చేయాలి, ఏం చేయగలను అని. Nothing is easy. If you want be successful, you have to pay the price.
Nothing is easy. Easy means you have to think different and you have to do different. ఇది మీకు అర్థమైన రోజు ఎవరు వద్దన్నా సరే మీరు ఏదైనా చేయడానికి రెడీ అవుతారు. సో అది రియలైజ్ అవ్వడానికి ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్ ఇవ్వడానికి నేను ఎప్పుడూ రెడీగా ఉంటా. వినడానికి నువ్వు రెడీగా ఉంటే ఇప్పుడే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలో ఒక మెంబర్ అవ్వు. నువ్వు నేను ఇద్దరం కలిసి మన లైఫ్ లో గోల్స్ ని అచీవ్ చేద్దాం.